ప్రైజ్ the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు దేవుణ్ణి నూతన గీతంతో మహింపరచుకుందాము. ఏమౌదునో నేను ఏమౌదునో, ఏమౌదునో నేను ఏమౌదునో, నీ కృపయే లేకుంటే, నీ దయనే లేకుంటే, నీ కృపనే లేకుంటే, నీ దయనే లేకుంటే, ఏమౌదునో నేను ఏమౌదునో, ఏమౌదునో నేను ఏమౌదునో, నీ కృపయే లేకుంటే, నీ ప్రేమే లేకుంటే, నీ కృపయే లేకుంటే, నీ ప్రేమే లేకుంటే, పాపినై ఎరిగి నా కొరకు ప్రాణమే, పాపినై ఎరిగి నా కొరకు ప్రాణమే పెట్టిన దైవమా, పెట్టిన యేసయ్యా, పెట్టిన దైవమా, పెట్టిన యేసయ్యా. అల్పుడునైనా నన్ను అల్పుడనైనా నన్ను హెచ్చించినావు, మట్టి పురుగునైనా నన్ను హెచ్చించినావు, నా కొరకే నీ ప్రాణమర్పించినావు, నా కొరకు నీ ప్రాణమర్పించినావు. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, నీ కృపయే లేకుంటే, నీ ప్రేమే లేకుంటే, నీ దయనే లేకుంటే, నీ ప్రేమే లేకుంటే. Praise the Lord. Praise the Lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు నూతన గీతంతో ప్రభువుని మహింపరచుకుందాము. ప్రతి నిత్యము నీ సన్నిధిలో గడుపుట నాకు ఇష్టము, ప్రతి నిత్యము నీ సన్నిధిలో గడుపుట నాకు ఇష్టము, ప్రతి నిత్యము నీ స్తుతిగానము చేయుట నాకు ఇష్టము, ప్రతి నిత్యము నీ వాక్యము ధ్యానించుట నాకు ఇష్టము. ప్రభువా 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 ప్రభువా, దేవా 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 దేవా, ప్రతి నిత్యము నీ సన్నిధిలో గడుపుట నాకు ఇష్టము, ప్రతి నిత్యము నీ స్తుతిగానము చేయుట నాకు ఇష్టము. తండ్రి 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 తండ్రి, రాజా రాజా యేసు రాజా, నీవు లేని క్షణము నేనుండలేనయ్యా, నీవు లేని దినము నేనుండలేనయ్యా, నీ సన్నిధి లేకుండా నేను మసలలేనయ్యా, నీ సన్నిధి లేకుండా నేను మసలలేనయ్యా.
ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు నూతన మన దేవుని మందిరంలో నూతన గీతంతో ప్రభుని మహింపరచుకుందాం. పనివారిని పంపయ్య మహదేవా, విస్తారమైన పని ఉందని, దేవుని విస్తారమైన పని ఉందని. పనివారిని పంపయ్య మహదేవా, విస్తారమైన పని ఉందని, దేవుని విస్తారమైన పని ఉందని. పరలోకధనమును కూర్చుకొనుటకు పనివారిని పంపయ్య మహదేవా, నీవు పనివారిని పంపయ్య మహదేవా. పరలోకధనమును కూర్చుకొనుటకు పనివారిని పంపయ్య మహదేవా, నీవు పనివారిని పంపయ్య మహదేవా. సువార్త సేవకు పంపయ్యా, ఆత్మల రక్షణకై పంపయ్యా. సువార్త సేవకు పంపయ్యా, ఆత్మల రక్షణకై పంపయ్యా, నీవు ఆత్మల రక్షణకై పంపయ్యా. పనివారిని పంపయ్యా మహదేవా, విస్తారమైన పని ఉందని, దేవుని విస్తారమైన పని ఉందని. నశించుచున్న ఆత్మలకై పంపయ్యా, నిత్య నరకాన్ని నీవు తప్పించు, నీవు నిత్య నరకాన్ని తప్పించు. పనివారిని పంపయ్యా మహదేవా, విస్తారమైన పని ఉందని, దేవుని విస్తారమైన పని ఉందని.